మొదటిగా రండి దేవుని వాక్యం దగ్గరికి. యోనా గ్రంథము. ఏ గ్రంథం అండి? యోనా గ్రంథము 2వ అధ్యాయము. యోనా గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనాన్ని చదవండి. అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కివేసెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరికి ఆజ్ఞ ఇచ్చాడంటండి యోనా గారు? మత్స్యం అంటే చేపే కదండి. ఏమని ఆజ్ఞ ఇచ్చారంట? యోనాను కక్కివేయి అని ఆజ్ఞ ఇయ్యగా అదేం చేసిందంటండి? యోనాను ఏం చేసిందంటండి? ఇప్పుడు ఒక మాట అంటాను, తినమంటే తింటాం కానీ కక్కమంటే కక్కగలమంటారా? తినమంటే సంతోషంగా తింటాం కానీ కక్కమంటే కక్కుతామా? ఏదైనా దేవుడు ఇస్తాడంటే మేము భక్తి చేసాం కాబట్టి ఇచ్చాడండి, మేము భక్తి పరులం కాబట్టి తీసుకుంటున్నామండి అంటాం. కానీ ఏదైనా ఇడిచిపెట్టేయమంటే మేము భక్తి పరులం కదండి ఇడిచిపెట్టేస్తామంటామా? అయ్య బాబోయ్ మాకు భక్తి ఉంది కదండి మేము విడిచిపెట్టేస్తామండి, మేము కక్కేస్తామండి, మాకు వద్దండి అంటామా? భక్తిని బట్టి ఎవరైనా తీసుకునే అనుభవం దగ్గరే ఆగిపోతున్నారు కానీ ఇచ్చే అనుభవం దగ్గర లేరు. కానీ దేవుడికి ఎవరు కావాలంటే దేవుని మాట వినేవాళ్ళు కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మొదటి చేపకు ఒక పేరు పెడదాం. ఈ మొదటి చేపకి ఏం పేరు పెడదామంటారో మీరే చెప్పండి. కాదండి, ఇంకా మంచి మాట పెట్టచ్చు. దేవుని మాట వినే చేప. ఏ చేప అండి ఇది? దేవుని మాట వినే చేప. ఏ మాట వింటదో తెలుసా? ఒకవేళ తినమన్నా వింటది, కక్కమన్నా కూడా వింటది. ఏం చేస్తుందంటండి? దేవుణ్ణి బట్టి యోనాని నీ కడుపులో 3 రోజులు దాచుకో అన్నా దాచుకుంది. ఇప్పుడు ఇంకా యోనాన్ని కడుపులో దాచుకోవాల్సిన పని లేదు, నినివే పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటించాలి కాబట్టి నువ్వు నినివే పట్టణానికి తీసుకెళ్ళి అక్కడ కక్కమన్నా అంత బరువంటి మనిషిని కడుపులో దాచుకుని సముద్రాన్ని ఈదుకుంటూ నినివే పట్టణానికి తీసుకొచ్చి అక్కడ ఆ మనిషిని దేవుడు ఎక్కడ విడిచిపెట్టమన్నాడో అక్కడ విడిచిపెట్టిన చేప. ప్రభా నేను ఎక్కడో పలానా చోట ఆ చేప నోట్లో తీసుకున్నా నేను అక్కడ విడిచిపెడతాను, కానీ ఎంత దూరం తీసుకొచ్చి నువ్వు ఇక్కడ కక్కమంటే నేను కక్కుతానా? ఇక్కడ విడిచిపెట్టమంటే విడిచిపెడతానా? మనం ఒక మాట ఆలోచన చేయాలి. దేవుడు విడిచిపెట్టమన్న చోట విడిచిపెట్టడం మంచిది. నేను ఇంకో 4 అడుగులేసి విడిచిపెడతానండి, ఈ కొంచెం పని చేసి విడిచిపెడతానండి, ఈ 4 మాటలు ఆడి విడిచిపెడతానండి, ఈ లోపల అనుకుని విడిచిపెడతానండి, ఈ బయట అనుకుని విడిచిపెడతానండి, ఈ ఒక్క పని చేసి విడిచిపెడతానండి, ఈ కొంచెం పని చేసి విడిచిపెడతానండి అన్నావనుకో, యోనా మాట విని, దేవుని మాట విని యోనాను కక్కిన చేప వలె నువ్వు లేనట్టే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
ఇక్కడ మనం ఒక మాట గమనించాలి. ఈ చేప ఏం చేసిందంటండి, యోనా మింగమంటే ఏం చేసింది? ఇదిగో వాళ్ళ నుంచి ఒక భక్తుడు పడతాడు, ఆ భక్తుడికి కొంచెం నాచు రుచి కావాలి, కొంచెం ముళ్ళ రుచి కావాలి, కొంచెం ఇరుకు రుచి కావాలి అనగానే తీసుకెళ్ళి దేవుడు ఏం చేయమన్నాడు? యోనా కడుపులో, యోనాని చేప కడుపులో దాచమన్నాడు. ఏం చేయమన్నాడు అంటండి? దాచమన్నాడు. అంటే ఏ మనిషి అయినా లేక ఏ జంతువైనా తనలోనికి తీసుకున్న ఆహారం కొంతసేపటికి జీర్ణమైపోతుంది. ఏమవుతుందండి? అలా జీర్ణం అవ్వకపోతే బాధపడాలి, అంతే కదండి. ఆహారం అరగలేదండి, నొప్పి, కడుపులో నొప్పి, అజీర్తి, రకరకాల బాధలు, చెప్పనక్కర్లేనటువంటి బాధలు. మరి ఈ యోనాని 3 రోజులు కడుపులో దాచుకున్న చేపకు బాధ లేదంటారా? ఉందా లేదా? కొంత సమయానికే ఆ వ్యక్తి లోపల జీర్ణమైపోవాలి. కానీ దేవుడు దాన్ని జీర్ణం చేసుకోమనలే, దాచుకోమన్నాడు. ఎవరిని దాచుకోమన్నాడు? చేపని. యోనాని ఒక ప్రవక్త వస్తున్నాడు, ఆ ప్రవక్తని కడుపులో దాచుకోమంటే ఒకవేళ మనలాగానే ఎన్ని ఇబ్బందులు పడి ఉండొచ్చో జీర్ణం కాని పరిస్థితిలో అయినా ఏం చేసిందంట? కొన్ని మాటలు మనకు జీర్ణం అవ్వవు, కొన్ని పనులు మనకి జీర్ణం అవ్వవు, కొన్ని శోధనలు మనకి జీర్ణం అవ్వవు, కొన్ని శ్రమలు మనకి జీర్ణం అవ్వవు. అలాగని నానా రకాల ప్రయత్నాలు చేయకూడదు. దేవుడు దాయమన్నప్పుడు దాయాలి. అందుకే యోనా దాపరికాన్ని చూసిన దేవుడు, చేప మాట వినటం చూసిన దేవుడు ఎక్కువగా శ్రమ పెట్టక మూడవ దినమందే యోనాను బయటికి కక్కివేయటానికి అవకాశం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను ఒక మాట అంటాను, ఈ చేప దేవుని మాట విని ఆ ప్రకారం చేయబడకపోతే యోనా గ్రంథములో ఈ చేప ప్రస్తావన ఉంటుందా? యోనా గ్రంథం సముద్రంలో వేల చేపలుండగా ఈ చేప ప్రస్తావన రావటానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుని మాట వినేటువంటి చేప. తీసుకునే విషయంలోనే కాదు, విడిచిపెట్టేటువంటి విషయంలో కూడా దేవుని మాట. అంటే సంతోషంలో దేవుని మాట వినటం కాదు, శ్రమలో కూడా దేవుని మాట వినటమే. ఇచ్చినప్పుడు దేవుని మాట వినటం కాదు, తీసేసుకున్నప్పుడు కూడా దేవుని మాట వినటమే, కాదన్నప్పుడు కూడా దేవుని మాట వినటమే.